నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ కార్పొరేషన్ కు ఆదాయం తక్కువ అయిందంటూ పబ్లిక్ పార్కులను ప్రైవేట్ పరం చేస్తే సహించేది లేదు. నగరపాలక సంస్థ తీరుపై మండిపడ్డ ఏఐటియుసి. అత్యంత ప్రమాదకరమైన విషద్రవాలను సముద్రంలోకి అక్రమంగా విడుదల చేస్తున్న ముఠాపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలి. మత్స్యకారులకు మద్దతుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న CITU. కాకినాడ రూరల్ వాకలపూడిలో మత్స్యకారుల ఆందోళన. ఫ్యాక్టరీల నుంచి వచ్చే రసాయనిక వ్యర్థాలను లారీలలో తీసుకువచ్చి సముద్రంలోకి వదలడాన్ని అరికట్టాలని డిమాండ్. డీటెయిల్స్ చూస్తే, కాకినాడ రూరల్ వాకలపూడి సూర్యారావుపేట మధ్య అత్యంత ప్రమాదకరమైన విషద్రవాలను సముద్రంలోకి అక్రమంగా విడుదల చేస్తున్న ముఠాపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని CITU నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాత్రి వేళ ఒకే ట్యాంకర్ ద్వారా 24,000 లీటర్ల విషద్రవాన్ని సముద్రంలోకి వదిలిన ఘటనను ప్రత్యక్షంగా చూసినట్లు మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం వేటకు వెళ్లేందుకు 34 కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వస్తోందని, సముద్ర జీవులు భారీగా మృతి చెందుతున్నాయని తెలిపారు. ఈ వ్యవహారం వెనుక పెద్ద మాఫియా ఉందని, దీనిపై సిబిఐ విచారణ జరిపించాలని CITU నేతలు టి రాజా, చింతపల్లి అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. సముద్రంలో కలుస్తున్న విషద్రవాలు బీచ్కు వచ్చే పర్యాటకుల ఆరోగ్యానికి ప్రమాదంగా మారుతున్నాయని హెచ్చరించారు. విషద్రవాలు తరలించే లారీలను సీజ్ చేసి పరిశ్రమ యాజమాన్యంపై కేసులు నమోదు చేసి కఠిన శిక్షలు విధించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే కాకినాడ రూరల్ పరిధిలోని అన్ని పరిశ్రమలను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పూర్తి స్థాయిలో తనిఖీ చేయాలని కోరారు.
ఈరోజు తెల్లవారుజామున కాకినాడ రూరల్ వాకలపూడి సూర్యరావుపేటకి బీచ్కి వెళ్ళే రోడ్లో సముద్రంలో కలిసే ఏదైతే కాలువ ఏదైతే ఉందో ఆ కాలువలోకి లారీలు, ఆ లారీలోంచి వచ్చే వ్యర్థాలు, ఏ వ్యర్థాలని యాసిడ్ని ఏమి కలుపుతున్నారో తెలియదు. అక్కడికి వెళ్ళి స్మెల్ చూస్తే ముక్కులు చాలా విపరీతంగా మంట వస్తున్న పరిస్థితి ఉంది. ఒక 2-3 నిమిషాలు కూడా అక్కడ ఉండలేని పరిస్థితి ఉంది. అటువంటి కెమికల్ని, వాటర్స్ని ఏదైతే ఉందో దాన్ని ఈరోజు సముద్రంలో కలిపేస్తా ఉన్నారు. ఈ పరిశ్రమ చూస్తే ఇది ఎప్పుడో మూసేసిన పరిశ్రమ అని చెప్తున్నారు. కానీ రోజుకి 2-3 లారీల కంటే ఎక్కువ వచ్చి ఈ కెమికల్ ఇందులో కలుపుతున్నారని చెప్పి స్థానికులు లేకపోతే రిజిస్టర్లో రాసిన పుస్తకం ప్రకారం ఉంది. ఈ కెమికల్ ఏ ఏ మెడికల్ కంపెనీ నుంచో లేకపోతే ఎక్కడి నుంచి వస్తుందో, ఏ ఏ పరిశ్రమ నుంచి వస్తుందో తెలియదు. కానీ ఇది అత్యంత ప్రమాదకరం. ఈ జిల్లా సంబంధించి ఇన్ఛార్జ్ ఇక్కడి నుంచి ఎమ్మెల్యే కలిసిన మంత్రి ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఉక్కుపాదం మోపుతాము, మత్స్యకారుల కోసం మేము నిరంతరం పనిచేస్తామని చెప్తా ఉన్నారు. కానీ మత్స్యకారులకి ఈరోజు వేటే ప్రధాన జీవనాధారం. ఆ వేటని ఈరోజు మొత్తాన్ని నాశనం చేసే పరిస్థితి. ఈరోజు చేపలు చనిపోతా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. పొల్యూషన్ అధికారులు, ఇతర అధికారులు కూడా గ్రౌండ్ లెవెల్లో అన్ని పరిశ్రమల్ని పర్యటించి ఏం జరుగుతుంది, కెమికల్స్ వ్యర్థాలను ఎలా వదులుతున్నారంటే దాని మీద పూర్తి విచారణ జరిపి చేయాలని చెప్పి, ఆ విధంగా ఈ జిల్లా ప్రజావాసుల్ని, మత్స్యకారుల్ని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను. నా పేరు టి రాజా, CITU రూరల్ మండల కార్యదర్శి.